భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో నూతనంగా ఎన్నుకోబడిన కన్వీనర్, కో కన్వీనర్ దొడ్డి తాతారావు, ఐనవోలు పవనాథులతో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మానే రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మన రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని, ప్రతి గ్రామంలోనూ గ్రామ కమిటీలు వేయాలని, అదేవిధంగా అనుబంధ సంఘాలు నియమించాలని, డిసెంబర్ ఒకటిన మండల స్థాయి కార్యకర్తల విస్తృత స్థాయి మహాసభను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రతి కార్యకర్త పార్టీ అభివృద్ధికి తమ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని, పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ తమ పాత్రను పోషించాలని సూచించారు. ఈ సమావేశంలో రేపు జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో ఐక్యమత్యంగా పనిచేసి విజయం సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం కన్వీనర్ సునీల్ కుమార్, చర్ల మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదా ఈ పార్టీ ఇష్టం లేదు వెళ్ళిపోవాలి, తప్పేముంది, మనకి ఇష్టమైన పార్టీలు వెళ్ళిపోవచ్చు. కనుక మిమ్మల్ని కోరేది ఒకటే, ఒకటో తారీఖు మాత్రం ఖచ్చితంగా మండల మహాసభ బ్రహ్మాండంగా జరగాలి. జరగాలంటే ఖచ్చితంగా ఇరవై ఆరు గ్రామ పంచాయతీ నుంచి పంచాయతీ ఇరవై మందిని కార్యకర్తలు తయారు చేయండి. తయారు చేస్తూ వాళ్ళ నుంచి ఒక కన్వీనర్, కో కన్వీనర్, మీరు ఎట్లయితే ఇక్కడ ఉన్నారు మండలానికి వాళ్ళని కూడా మీరు తయారు చేసుకొని తయారు చేసుకోండి. ఇది ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన బాధ్యత. రెండోది, మండలంలో అనుబంధ సంఘాలు కూడా వేయండి, కన్వీనర్, కో కన్వీనర్. అది B C cell, S C cell, S T cell, వాణిజ్య విభాగం, మహిళా విభాగం ఇట్లా ఉన్నాయి మనకి. వాటిలో కూడా కన్వీనర్, కో కన్వీనర్.